ipl 2025లో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో 11 మ్యాచ్లు జరుగుతాయి. hyderabadలో జరిగే 9 మ్యాచ్లతో పాటు లీగ్ మ్యాచ్ల్లో జరిగే క్వాలిఫైయర్ 1, ఎలిమినేటర్ మ్యాచ్లు ఉప్పల్ వేదికగా జరుగుతాయి. అయితే ఢిల్లీ జట్టు రెండో హోమ్ వెన్యూగా విశాఖపట్నం మైదానాన్ని ఎంచుకుంది. అయితే మార్చి 24న లక్నోతో ఢిల్లీ జట్టు పోటీ పడుతుంది. మార్చి 30న సన్ రైజర్స్తో ఢిల్లీ జట్టు తలపడనుంది. అయితే ఈ సీజన్లో hyderabad జట్టు లీగ్ దశలో 14 మ్యాచ్లు ఆడనుంది. ఇందులో 7 మ్యాచ్లు hyderabadలోనే జరుగుతాయి. అయితే తొలి మ్యాచ్ మార్చి 23న sunrisers hyderabad, Rajasthan Royals జట్ల మధ్య తలపడనుంది. Travis Head, Abhishek Sharma, Nitish Reddy, Klaasen, Ishan Kishan వంటి అద్భుతమైన ప్లేయర్లతో sunrisers బరిలోకి దిగుతుంది. hyderabad జట్టు బలంగా కనిపిస్తుంది. అయితే గత ఐపీఎల్ ఫైనల్లో కోల్కతా చేతిలో ఓటమి పాలైంది. ఫైనల్ మ్యాచ్లో hyderabad ఆటగాళ్లు చేతులు ఎత్తేయడంతో దారుణంగా ఓటమి పాలైంది. లీగ్ మ్యాచ్లో, ఎలిమినేటర్ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన చూపించారు. అయితే ఫైనల్ మ్యాచ్లో ఒత్తిడి తట్టుకోలేకపోయారు. కోల్కతా బౌలర్లకు మంచిగా ప్రదర్శన ఇచ్చారు. మరి ఈసారి అలాంటి తప్పు చేయకూడదు అని hyderabad జట్టు ఆటగాళ్లు భావిస్తున్నారు.